హరే కృష్ణ. తాజా కూరలలో రాజా ఎవరండి? వంకాయే కదండి. ఈ వంకాయతో గుత్తి వంకాయ కూర చేయటం చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా ఎక్కువ టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. వంకాయల్ని ఇలా గుత్తుల్లా కోసుకుని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం, మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, లవంగం, యాలక్కాయ, దాల్చిన చెక్క ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. కడాయిలో కొద్దిగా నూనె పోసుకుని వేడి చేసుకున్నాక మినపప్పు, ఎండుమిర్చి వేసి వేగించుకోవాలి. ఈ కూర చాలా ట్రెడిషనల్ అండి. ఓన్లీ మినపప్పు ఒకటే వేస్తారు, కమ్మగా ఉంటుంది. వంకాయ టేస్ట్ని డామినేట్ చేయకుండా లేత వంకాయల్లో ఉండే మంచి టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. మినపప్పు వేగిపోయిందండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా ఒక చిన్ని చట్రం ఉన్న గరిటె కొనుక్కుంటే ఇలాంటి వాటికి బాగా యూజ్ అవుతుంది. ఉల్లిపాయలు వేగే లోపల మినపప్పు, ఎండుమిర్చి ఈ మిక్సీలో వేసాం కదండి. ఇందులోనే ధనియాలు, జీలకర్ర, లవంగం, యాలక్కాయ, దాల్చిన చెక్క ఇవి కూడా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత అల్లం కూడా కట్ చేసి వేసి మిక్సీ పట్టేసుకుందాం. భలే సువాసనగా ఉందండి. అల్లం ఒకటి వేసుకుంటేనే ఈ కూర చాలా బాగుంటుంది. ఇదివరకు ఇవే రోట్లలో వేసి నూరేవారు. నువ్వుపప్పు, పల్లీలు ఇవన్నీ ఇదివరకు వేసేవాళ్ళు కాదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుండేది. ఇప్పుడు అదే మీకు చూపిస్తున్నాను. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీలో వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేడిగా ఉన్నాయండి. ఇవి చల్లారేలోపు మనం వంకాయలు మగ్గబెట్టేసుకుందాం. ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. గుత్తి వంకాయ కూరకి 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను.
నూనె కాగాక వంకాయల్ని మూకుడులో వేసేసుకోవాలి. ఈ వంకాయల్లో కొద్దిగా మెత్తని సాల్ట్, పసుపు వేసేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. చిన్న మంట మీద మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు వేడి చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇంతే అండి. ఒక్క 2 సార్లు పల్స్ ఇచ్చుకుంటే ఇలా కోర్స్గా గ్రైండ్ అవుతుంది, సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే వంకాయ మగ్గిందండి. ఇప్పుడు ఉల్లిపాయ కారం వేసేసుకోవచ్చు. అసలు నీళ్ళ చుక్క వేయక్కర్లేదండి. కారం మొత్తం వేసేసుకున్న తర్వాత మిక్సీకున్న ఉల్లిపాయ కారం అంతా చేత్తో శుభ్రంగా తీసేసుకొని వంకాయల్లో వేసేసుకున్న తర్వాత ఇలా కొంచెం లోతుగా ఉన్న మూత తీసుకోవాలండి. ఈ మూత మీద నీళ్లు పోసుకొని చిన్న మంట మీద మగ్గనివ్వాలి. మనం కూరలో వాటర్ ఏమండి, ఈ వాటర్ ఇలాగా మూత మీద వాటర్ వేసుకుంటే బాగుంటుంది. ఆవిరికి వచ్చే నీళ్ళతోనే ఉడుకుతుంది. చిన్న మంట మీద ఇలా మూత మీద వాటర్ వేసుకుని నెమ్మదిగా ఉడకనిస్తే ఆవిరి మీద ఉన్న వాటర్కే ఉడుకుతుందండి, బాగుంటుంది. ఇంక ఇలా వదిలేసి మధ్యలో ఒక 10 మినిట్స్ వరకు అలా ఉంచేయచ్చు. తర్వాత కలుపుకుందాం. 10 మినిట్స్ తర్వాత మూత తీస్తే ఇంకా చాలా మగ్గాలండి. మళ్ళీ మూత పెట్టి ఉంచేద్దాం. వంకాయలు పూర్తిగా మగ్గి కూర రెడీ అయ్యే టైంకి ఈ నీళ్ళు మొత్తం ఆవిరైపోతాయండి. మూత మీద నీళ్లు ఇంకిపోయినాయండి. 10 మినిట్స్ తర్వాత కూర రెడీ అయింది. చుట్టూ నూనె వదిలేసి చక్కగా ఉడికిపోయిందండి. ఆహా ఏమి రుచి అనరామై మరచి.